హలో అండి, welcome back to my channel Lekhamma Muchatlu. ఇవాళ మనం క్యాప్సికమ్ కర్రీని సీక్రెట్ మసాలాతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా నేను హాఫ్ కేజీ క్యాప్సికమ్ తీసుకున్నానండి. వీటిని చక్కగా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో వేడెక్కే లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం రండి. దీనికోసం 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, అలాగే మినుములు మినపప్పు 2 టేబుల్ స్పూన్లు, శనగగుళ్ళు 2 టేబుల్ స్పూన్లు, కందిపప్పు 2 టేబుల్ స్పూన్లు అండి. కారానికి సరిపడినంతగా 10-15 ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. వీటన్నిటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ క్యాప్సికమ్ని ఇలా చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక ఎండుమిరపకాయల్ని మనం ఫస్ట్గా డ్రై రోస్ట్ చేసుకుందామండి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత మిగిలిన వీటిని కూడా వేసుకొని వేయించుకోవాలి. స్లోలో పెట్టుకోవాలండి గ్యాస్. ఆ తర్వాత వాటిని మెల్లగా తిప్పుకోవాలి. ఇవన్నీ దోరగా వేగాలండి, మాడిపోకుండా చూసుకొని చక్కగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. అదిగోండి, దోరగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత అదే కడాయిలో మనము ఒక 3 టేబుల్ స్పూన్స్ 3 గెరిటెలు నూనె వేసుకోవాలండి. దీనిలో ఆలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఆలు వేస్తే పిల్లలు ఆలువే తింటారు, అందువల్ల నేను ఆలు వేయట్లేదు, ఓన్లీ క్యాప్సికమ్ వేసి చేస్తున్నాను. దీనిలో పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఇంకా పచ్చెనగపప్పు, ఆ తర్వాత కొంచెం చిటికెడు పసుపు, 2 చిటికెళ్ళు పసుపు, కరివేపాకు వేసుకొని ఆ తర్వాత మనము ముందుగా కోసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, వాటిని కూడా ఇందులో వేసుకోవాలండి. ముందు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత మనం ఇందాక కోసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో వేయాలండి.
ఆ క్యాప్సికమ్ ముక్కలు ఒకసారి వేసిన తర్వాత కలిపెట్టుకోవాలి మొత్తం అదంతా పట్టేటట్లుగా. ఆ తర్వాత ఇవి వేగే లోపల మనము ఇందాక మసాలా కోసం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది చల్లారిపోయింది. దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. దీనిలో 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. దీన్ని మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా మసాలా ఎలా ఉందో. ఈ మసాలాని మరీ మెత్తగా పట్టుకోకూడదండి, కొంచెం బరకగా ఉండాలి. అది పప్పులు కొంచెం బరకగా ఉంటే మనం తినేటప్పుడు అవి క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయి. ఇప్పుడు క్యాప్సికమ్ను ఒకసారి తిప్పుకుందామండి. దీనిలో ఒక స్పూను పావు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు రుచికి సరిపడినంత వేసుకోండి, నాకైతే స్పూన్నర సరిపోతుంది. ఆ తర్వాత ఒకసారి మొత్తం ఆ ఉప్పు అంతా ముక్కలకు పట్టేటట్లుగా ఒకసారి తిప్పుకుందాము. తిప్పుకొని మూత వేసి మగ్గపెట్టాలండి. ఒక 10 నిమిషాలు వదిలేయాలి. 10 నిమిషాల్లో క్యాప్సికమ్ మగ్గుతుంది. ఈలోపు ఇందాక నేను ఎండు కొబ్బరి వేయటం మర్చిపోయానండి. నా దగ్గర ఎండు కొబ్బరి లేదు, అందువల్ల నేను పచ్చి కొబ్బరిని ఒక ముక్క తీసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. కూర మగ్గుతుందండి. మళ్ళీ ఇంకొకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. ఎండు కొబ్బరి ఉంటే మీరు ఎండు కొబ్బరే వేసుకోండి లాస్ట్లో. నాకైతే పచ్చి కొబ్బరి కొంచెం పచ్చిగా ఉంది, అందుకని దాన్ని మిక్సీ వేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్ కూర మగ్గుతుందండి. దీనిలో మనం కారం వేయమండి, ఎందుకంటే పచ్చి ఎండుమిరపకాయలతో మసాలా చేసుకున్నాం కదా, ఆ స్పైసీనెస్ సరిపోతుంది. అలాగే క్యాప్సికంలో కొంచెం స్పైసీనెస్ ఉంటుందండి, అందుకని ఇది సరిపోతుంది. ఇందాక ఎండు కొబ్బరి వేసుకుని పెట్టుకున్నాను కదండి, దాన్ని వేసి ఆ పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుతున్నానండి. కొబ్బరి వేగితే సరిపోతుంది, ఒక 2 మినిట్స్. ఆ తర్వాత ఇందాక మనము పొడి చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆ మసాలాని వేసేయాలండి. మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, 2 నిమిషాల కన్నా ఎక్కువ. అది మసాలా వేసి తిప్పేసి ఒక 2 మినిట్స్ ఉంచేసి తీసేయాలండి, లేకపోతే మసాలా మాడిపోతుంది.
అంతే అండి, సింపుల్గా మసాలా చేసుకొని వేసుకుంటే capcicum masala curry ready అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వంకాయతో కూడా చాలా బాగుంటుందండి. క్యాప్సికమే కాదు, వంకాయ కర్రీతో కూడా చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నానండి. అంతే, capcicum masala curry ready అయిపోయిందండి. దీన్ని అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అంతే అండి ఇవాళ వీడియో. మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye. Please subscribe అండి.